నా అద్దాలు పోయిన వాడు నా కన్ను నా మీద గుద్దిండు. ఎందుకంటే ఇప్పుడైనా చెప్పలే, నా మీద నా కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పినాక నేను ఇక్కడ నేను మొత్తం మనుషులందరినీ తీసుకొచ్చుకుంటా, నా బలం ఏందో చూపిస్తా. నేనైతే వదిలిపెట్టాను. నేను ఏమనలే, నేను అధ్యక్షుడు ఆర్గ్యుమెంట్ చేస్తే వాడు నన్ను కొడతాడు. ఇప్పటి వరకు నా మీద దెబ్బేసిన లేడు. నేను ఇప్పుడు ఒక్క మెసేజ్ పెడితే అప్పుడు వేరే ఉంటుంది. నేనేమన్నా వాని మనిషి వాడు ఎట్లా వచ్చి నాకు గల్లబట్టి కొడతాడు. నా అద్దాలు జరైతే పుచ్చుకును. ఇలా గుద్ది దాన్ని మాట్లాడుతున్నారు. పక్కీర్
ఎవరన్నా గుద్దింది ఎవరు మీకు కొట్టింది ఎవరు?
వాడు మోహన్ రెడ్డి, పక్కీర్ మోహన్ రెడ్డి వాడు వాడు ఇంతమందికి హాస్పిటల్లో పనిచేసేది. ఆ నాగారెడ్డి నాగవర్షిరెడ్డి హాస్పిటల్లో పనిచేస్తే వాని జిల్లా ఉపాధ్యక్ష పదవి ఇచ్చారు.
గొడవకు గల కారణం ఏంది అసలు?
ఏం లేదు, సర్పంచులు ఉప సర్పంచులు సన్మానము చేద్దామనంటే అధ్యక్షుని పర్మిషన్ తీసుకొని ఇలా ప్రోగ్రామ్ మొత్తం డిజైన్ చేసిన. ఇలా అందరికీ శాల్వలు, do mementos, అందరికీ భోజనాలు పెట్టి మంచిగా పూలదండలు వేసి స్వీట్లు పంపిణీ చేసి ఘనంగా చేద్దామనుకున్నా. ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసిండు. మదానా మీరు అట్లా పోతే మాత్రం తప్పులు పడతారు. నేను చెప్తున్నా, నేను వాడు నాకు రావాలి ఇప్పుడే. వాళ్ళ వాళ్ళు ఎలా పడతారు, వాడు నా కాలు పట్టుకోవాలి, సారీ చెప్పాలి. లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో జ్వరపడతా నేను. నేను నేను పార్టీ ఏం చెప్తే అది చేయాలి. ఇక్కడ నువ్వు రేపే తెల్లారే ఓట్లు, తెల్లారే ఆయన ఎమ్మెల్యే అవుతుండు, కలలు కంటుండు. ఇట్లా నాలాంటి పెట్టుకుంటే ఎమ్మెల్యే అవుతాడు. రేపు టికెట్ వస్తే మరి చేయాలిగా, అందరు చేయాలిగా. నేను నువ్వు నాకు వచ్చినా నువ్వు చేయాలని చెప్పిన. కలిసిమెలిసి ఉంటే అవుతుంది. పని చేస్తానికి పదవులు ఇస్తే గిట్టనే ఉంటుంది. జీతం జీతాలను పెట్టుకుంటారు ఎవడన్నా. ఆ రమణ ఏమన్నా కదా వాడి సాధన అయితే పోటీ చేయమను ఆరో వాట్ల కాదు, నేను బానిసని కాదు. రామరాజు అంటాడు ఈ నల్గొండలో ఎదిరించిండు తెలుసా. ఎంత భయపడలే, సర్వం ఆస్తులు అమ్ముకున్నా, ముప్పై కోట్లు ఖర్చు పెట్టుకుని పోరాడినా. ఇలా పార్టీ జెండా ఎగరేయాలని వచ్చినా నేను ఈ పార్టీలకి. మీరందరూ ఎక్కడికి వచ్చారు, నువ్వు ఎక్కడికి వచ్చినావు, నాయమ్మటగా వచ్చింది
మనం చేయి చేసుకునే అవసరం.
తెలుస్తుంది. ఆరో వాటిలో ఆయన సకాలం ఏదో వ్యక్తి మేరకు పిలిచిన వాళ్ళ కల్లా పోయినా దండం కాలు వచ్చి పది సార్లు తిరిగినా, వెయ్యి బాలు తిరిగినా, ఒక్క రోజన్నా నేను ఇంటికాడ లేకుండా తిరిగినా. నేను వాడు కొడుతుండంటే వాడు
ఇలా కొట్టుకో కొట్టుకునేది కదా, కొట్టుకునేందుకు పార్టీ ఆఫీస్లో ఎందుకు ఎవరిని ఇబ్బంది పెడుతుంది చెప్పు?
ఎవరు కొట్టారు? ఎవరు
వాడు నాగవర్షిరెడ్డి అనుచరుడు హాస్పిటల్ చేస్తాడు వాడు.
పార్టీలో కాదన్నా, మేము కష్టపడి అంతా చేస్తున్నాము విలేజ్లల్లో గెలవాలంటే కనీసము.
అని పేరేం పేరు? నా నా దమ్మేంతో నేను చూపించుకున్నా, ఒంటరిగానే చూపించుకున్నా, ఇండిపెండెంట్గానే.
మెమరీ కార్డు తీసేసుకుని అతను
బీజేపీ బలం అవుతుంది, మోడీ బలం అవుతుంది అని నేను ఇళ్ళకి వచ్చినా.
ఈడ బీజేపీ ఆఫీస్ బయట ఉన్నా రమ్మని చెప్పు.
నేను ఎన్ని అవమానాలైనా పడుకుంటుంటున్నా తెలుసా. మన ఆరాటం ఉంది, ఉరుకులాట ఉంది, చేద్దామంటే చేయనిచ్చే పరిస్థితి లేదు.
ఎక్కడది ఆయన ఎవరు? మా మీడియా వాళ్ళ.